హలో అండి, good afternoon, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ అయితే మీకు ఈవినింగ్ టు నైట్ రొటీన్ అయితే షేర్ చేసుకుంటాను. మనకైతే చాలా డేస్ అయిపోతుంది కదండి ఇలాగైతే డే బ్లాగ్స్ అలా పెట్టేసి అయితే. ఇంక ఇవాళ అయితే మీకు నా evening routine అయితే షేర్ చేసుకుంటాను అనమాట. ఇంకెవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, అలానే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంక ఇప్పుడు ఏంటంటే ఈవినింగ్ టైం వచ్చేసి అయితే 4:15 అలాగైతే అవుతూ ఉందన్నమాట. మా వాళ్ళిద్దరైతే ఇంకా లోపల కూర్చొని చూసారు కదా, డోర్ వేసేసాను నేనైతే డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పేసి. ఇంకా వాళ్ళైతే ఇంకేదో ల్యాప్టాప్లో ఫొటోస్ అవి చూసుకుంటూ అలాగైతే ఉన్నారనమాట. ఇంక ఇక్కడ నేనైతే ఇంకేదో ఒకటి స్నాక్ చేద్దామని చెప్పేసి అయితే వచ్చాను. ఇంకేంటంటే ఇంట్లో అయితే ఏం లేవన్నమాట, ఇంకా ఫ్రూట్స్ అవన్నీ కానైతే అయిపోయాయి. ఇంకా పాలు ఉన్నాయి అనమాట, కస్టర్డ్ పౌడర్ ఉంది, ఇంకా ఫ్రూట్ కస్టర్డ్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అయితే వచ్చానమాట. చెప్పాలంటే ఫ్రూట్స్ కానీ అయితే ఏం లేవన్నమాట, జస్ట్ యాపిల్స్ ఒకటే ఉన్నాయి. ఇంక ఇప్పుడు మా వారు ఏంటంటే బయటికి వెళ్తారనమాట టీ తాగడం కోసం అని చెప్పేసి, వాళ్ళ ఫ్రెండ్ అయితే వస్తారు, ఇంకా టీకి వెళ్తారనమాట. వచ్చేటప్పుడు తీసుకొస్తా అని చెప్పేసి అన్నారనమాట. యాపిల్స్ ఒక్కటే ఉన్నాయి. ఇంక సరే ఆ లోపు కస్టర్డ్ కాచి పెడితే అది చల్లారి ఫ్రిడ్జ్లో పెట్టేసరికి అయితే మనకు టైం సరిపోతుంది కదా, అందుకని చెప్పేసి అయితే ఇంతలేక మిల్క్ అయితే కాచి పెడతామని చెప్పేసి అయితే వచ్చానమాట. ఇంకా evening routine అయితే స్టార్ట్ అవుతుంది, చూస్తూ ఉన్నాను. ఇక్కడ చూసా కదా, తినేసి వెళ్ళి పడుకున్నాం అనమాట. అంటే నిద్రపోలేదండి, జస్ట్ వరకు పడుకున్నాం. ఇంకా షింక్లో చూసారు కదా, ఆఫ్టర్నూన్ తిన్న ప్లేట్స్ అవన్నీ అయితే అలానే ఉన్నాయన్నమాట. ఇంకా ఏంటంటే బట్టలు అయితే మిషన్కి వేసాము ఈరోజు, చూసారు కదా, అక్కడేమో బట్టలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఈ వర్క్ అంతా చేసుకోవాలి. ఇక్కడైతే పాలు అయితే స్టవ్ పైన పెట్టేసి అయితే ఎక్కువగానే లేవులేండి, పాలు కొంచెమే ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే ఆ పాలుగా అయితే స్టవ్ పైన పెట్టేసి ఇంక వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇవే ఉన్నాయి అన్నమాట మిల్క్ గానైతే మార్నింగే తీసుకొచ్చారు. మేము మార్నింగ్ అయితే ఇంకా టీ పెట్టేసుకున్నాము. ఇంకెక్కువ ఇవి చాలు, మేము 3 మెంబర్స్మే కదా అని చెప్పేసి ఇవైతే మాకు సరిపోతాయి. ఇంక ఇప్పుడు ఏంటంటే ఎలానో మా వారైతే ఇంక బయటకు వెళ్ళి టీ తాగుతారు కదా, ఇంక నేనైతే ఇంకేం తాగను. ఇంకా అంత అయితే ఇంకా కస్టర్డ్ అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఇంక ఈరోజు అదే అనమాట ఈవినింగ్ స్నాక్. అది చల్లారి ఫ్రిడ్జ్లో పెట్టి కూలింగ్ అయ్యి ఏ టైం అవుతుందో ఏమో చూడాలి మరి. ఇంక ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను, ఇంకైతే చూస్తూ ఉండండి. Bye friend. ఇంకైతే ఇప్పుడు పాలైతే కాచేస్తూ ఉన్నాను అనమాట. ఇలాగా కొన్ని అయితే సైడ్కి పెట్టేస్తాను. మనం మళ్ళీ కస్టర్డ్లో మనము పాలు అవన్నీ వేసి మిక్స్ చేసుకోవాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి కొన్ని పాలు అయితే తీసి సైడ్కి పెట్టేస్తున్నాను. ఇంకెప్పుడు స్టవ్ అంటించేసి సిమ్లో పెట్టామంటే ఇవి కాగుతూ ఉంటాయి. ఇంక సిమ్లో పెట్టామంటే ఇవి కాగుతూ ఉంటాయి అనమాట. ఇంక ఇందులో వాటర్ అయితే అవి ఏమైతే యాడ్ చేయకూడదు, ఇంక ఇలానే బాయిల్ అవుతూ ఉండాలన్నమాట. ఇంకైతే బాయిల్ అవుతూ ఉండగా ఇంక ఈలోపు మనమైతే కస్టర్డ్ పౌడర్తో అయితే మిల్క్ వేసేసి అదంతా కలిపి పెట్టేసుకుందాము. తీసుకొస్తాం ఇద్దరు అనమాట. చూస్తే కదా custard powder, vanilla custard powder అనమాట ఇది వచ్చేసి. ఇప్పుడు ఇది ఏంటంటే కలిపి పెట్టేసుకుందాము.
రోజు ఏంటంటే ఏదో ఒకటి ఫ్రూట్స్ ఉంటాయండి ఇంట్లో. నిన్నైతే మస్క్ మెలాన్ ఉన్నాయి, వాటితో అయితే జ్యూస్ ప్రిపేర్ చేసి ఇచ్చాను అనమాట. మంచిగా సబ్జాలు, ఐస్ క్యూబ్స్ అవన్నీ వేసేసి అయితే జ్యూస్ ప్రిపేర్ చేసి ఇచ్చాను. ఇంకా నిన్నటితో అనమాట ఫ్రూట్స్ అన్నీ అయితే అయిపోయాయి. ఇంకా సరే ఇంక ఈరోజు ఇది చేద్దాంలే, కొంచెం చాలా హీట్ ఉందన్నమాట ఇక్కడ, కొంచెం కూల్ కూల్గా తింటారులే అని చెప్పేసి అది చేసిద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. మనకి కొన్ని పాలే కాబట్టి కొంచెం అయితే సరిపోతుంది కస్టర్డ్ పౌడర్, ఎక్కువ అయితే అవసరం లేదు. ఇంక ఇది మనం ఒక ప్యాకెట్ తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇంకా చాలా డేస్ అయితే వస్తుంది అనమాట. దీంతో అయితే ఎన్ని వెరైటీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు, ఇలా ఫ్రూట్ కస్టర్డ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు లాస్ట్ టైం అయితే నేను కుల్ఫీలు చేసి పెట్టాను కదా, అవి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా బాదం పాలు ప్రిపేర్ చేసుకోవచ్చు, ఇంకా చాలా టైప్స్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా పిల్లలు, మా వాడైతే యాపిల్ తినడానికి అస్సలకి లైక్ చేయడు. ఇంకా ఎలాంటి యాపిల్స్ ఉన్నాయి కానీ చెప్పి ఇందులో అయితే వేసి ఇచ్చేస్తాను అనమాట. మనకి కొంచెం పాలు ఇచ్చినట్లు ఉంటుంది, కొంచెం ఇది ఇచ్చినట్టు ఉంటుంది అనమాట. మా వాడు ఏంటంటే కొంచెం స్వీట్ అయితే లైక్ చేస్తాడనమాట. ఇంకా అందుకని చెప్పేసి తక్కువ షుగర్ వేసేసి, షుగర్ కానీ అయితే నేను యాడ్ చేయను. ఈరోజు ఏంటంటే ఇవి వేద్దాం అనుకుంటున్నా, చిప్స్ అంటాం కదా. ఈ రోజు అయితే దేవుడికి ప్రసాదంలా పెడతామన్నమాట. ఇవి అయితే యాడ్ చేస్తాను. ఇవి మనకు కరగడానికి కొంచెం లేట్ అవుద్ది కదా, మిక్సీ పడడం అదంతా ఎందుకు, నేను ఫస్టే వేసేసామంటే మనకి పాలతో పాటు మంచిగా అవి కానీ కరిగిపోతాయి. ఇప్పుడు ఇది అయితే వేసేస్తున్నాను. ఇంకేంటంటే మనం షుగర్ వేయకపోయినా పర్వాలేదు, ఇదే మనకు షుగర్ లాగా మంచిగా యూజ్ అవుతుంది. ఇంకైతే మిల్క్ అయితే బాయిల్ అవుతూ ఉన్నాయి. ఇంక ఇక్కడైతే మనకి పాలన్నీ చక్కగా మరుగుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు ఏంటంటే మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా కస్టర్డ్ పౌడరు, ఇంక ఇదైతే దాంట్లోకి అయితే యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట, కలుపుకుంటూ ఉండాలి ఇది యాడ్ చేసుకుంటూ. చూసారు కదా మనకైతే ఎంత మంచి కలర్ వస్తుందో. ఇది వేయడంతో మనకి ఇలా కొంచెం థిక్గా అయితే అయిపోతుంది. ఇప్పుడు ఏంటంటే ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట సిమ్లో పెట్టుకొని. దీన్ని మొత్తం బాగా ఉడికించుకోవాలి. ఇందులో ఏంటంటే లైట్గా కొంచెం ఇలాగ వాటర్ అయితే వేసుకున్నాను.
మనము వేసాం కదండి కలకండ చిప్స్, అవి కానీ అయితే మంచిగా కరిగిపోతాయి అన్నమాట. ఇది మొత్తం కూల్ అయ్యి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ ఫ్రూట్స్ కట్ చేసుకొని వేసుకొని ఇవన్నీ చేసేసరికి ఏంటంటే మనకి మంచిగా అవి కానీ అయితే మెల్ట్ అయిపోతాయి అన్నమాట. చూసారా ఎంత థిక్గా వస్తుందో. మీకు గుర్తున్నట్లయితే ఒక చిన్న షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తీసింది, కస్టర్డ్ పౌడర్ సరిపోలేదు అని చెప్పేసి అయితే. అప్పుడు ఏంటంటే ఇలాగైతే అసలు లేదనమాట, కొంచెం మిల్క్ మిల్క్ అలానే ఉండింది. కానీ మా చెల్లి అయితే బౌల్ మొత్తం ఖాళీ చేసేసింది, అంత నచ్చిందంట తనకైతే. ఇంక ఈసారి వచ్చినప్పుడు తనకు కానీ మంచిగా చేసి పెట్టాలి. లాస్ట్ టైం వచ్చినప్పుడు అడిగింది, కానీ అప్పుడు నేను ఇంట్లో ఏం లేవన్నమాట. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అంటే ఇంకా కంపల్సరీగా ఈసారి అయితే చేసి పెట్టాలి. దాన్ని చూసారు కదా, మనకైతే ఇలా థిక్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు ఏంటంటే ఒకసారి స్వీట్ అయితే చెక్ చేసుకోండి, స్వీట్ మనకి సరిపోయిందో లేదా అని చెప్పి. లేదంటే ఇంకొంచెం షుగర్ కానీ ఇంకా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే టేస్ట్ చూసేస్తున్నాను, మాకు సరిపోయిందండి టేస్ట్ అయితే. ఇంకా మనం ఫ్రూట్స్ అవన్నీ వేసుకుంటాం కదా, ఇంకా మనకి కరెక్ట్గానే ఉంటుంది. చూసే కదా థిక్గా అయితే మనకు వచ్చేసింది కదా. ఇంకొద్దిగా సేపు అలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా సేపు ఉడికించేసుకొని అయితే చల్లారి పెట్టుకున్నామంటే మనకి మంచి కన్సిస్టెన్సీలో అయితే వచ్చేస్తుంది. ఇంకొంతసేపు ఇలానే ఉండిచ్చేస్తాను అనమాట సిమ్లో. ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే మన మెయిన్ టాస్క్ అయితే ఇంక ఇవన్నీ అయితే ఫోల్డ్ చేయాలన్నమాట. ఒక పెద్ద కుప్పలాగా అయిపోయినాయి. ఇంక నేనైతే ఇంక ఇవన్నీ అయితే ఇంక ఇప్పుడు ఫోల్డ్ చేసేస్తాను. వీళ్ళు చూసారు కదా, ఇంకా బయట తిరుగుతూ ఉన్నారనమాట. ఇంక మా బాబుకి అయితే ఇంకా ఫుల్ బోర్ కొట్టేస్తూ ఉంది. చూసారు కదా బయట ఎలా తిరుగుతున్నాడు.
నేను చెప్పుని ఆర్గనైజ్ చేస్తున్నా.
ఇంక ఇదనమాట. ఇంక ఇప్పుడు అయితే ఇంక ఫోల్డ్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఇంకా అయితే బట్టలు చూసారు కదండి ఎన్ని ఉన్నాయో. ఇంకా ఎందుకు వచ్చాయంటే ఇన్ని వచ్చేసి అయితే మనకి 3 డేస్ వరకు అయితే వేయలేదన్నమాట మిషన్ అయితే. ఇంకా ఆ రోజే వేసాము, ఇంకా అందుకని అయితే ఇంకా ఆ రోజు ఎక్కువ ఉండిపోయాయి అనమాట. ఇంకా అవన్నీ ఫోల్డ్ చేసి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా నేనేంటంటే ఇంక ఎప్పుడు ఎప్పుడైతే ఫోల్డ్ చేసుకుంటాను, అక్కడ వేయడం మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి అంతా ఏముండదు. ఇంక తీయడంతో అయితే ఇంక ఎప్పుడైనా ఫోల్డ్ చేసి లోపల పెట్టేసుకుంటాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మా వారు వచ్చేసి అయితే కొత్త మొబైల్ అయితే కొన్నారనమాట. మోటో 60 ఫ్యూజర్ అయితే తీసుకున్నారు. ఇంకా దానికి ఇంకేంటంటే అన్నీ పెడుతూ ఉన్నారనమాట. జస్ట్ ఇలా 3 ఫింగర్స్ పెడితే స్క్రీన్ షాట్ వస్తుందంట. ఇంకా అక్కడ వచ్చేసి అయితే ఇంకా ఆ ఫోన్ గురించి అయితే ఇంకేదో అలా చూపిస్తూ చెప్తూ ఉన్నారు. ఇంకా నాకైతే పెద్దగా ఏం తెలియదు అనమాట. ఇంకా దాంట్లో ఏవేవో సెట్టింగ్స్ అన్నీ చేంజ్ చేసుకొని వచ్చి చూపిస్తూ ఉన్నారనమాట. స్క్రీన్ షాట్ ఎలా వస్తుంది, ఫోటో ఎలా వస్తుంది అని చెప్పేసి అక్కడ చెప్తూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా బట్టలన్నీ ఫోల్డ్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆల్రెడీ నేను కస్టర్డ్ అయితే ప్రిపేర్ చేశాను కదా, ఇంకా అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట.
ఇంకైతే బట్టలన్నీ కానీ ఫోల్డ్ చేసాను అనమాట. చూసా కదా దివానా అంతా అయితే మనకి ఖాళీ అయిపోయింది, చెమట కూడా పూసిపోయాయి. మీకు ఎండ చూపిస్తాను చూడండి, ఎండగానైతే మనకి చాలా ఫుల్గా ఉందన్నమాట ఇక్కడ కూడాను
అనమాట. చూసారు కదా టైం వచ్చేసి అయితే
టైము 5 వరకు అయితే అలాగైతే అవుతుందన్నమాట. ఎండ మాత్రం మామూలుగా లేదు.
అమ్మ అమ్మ పట్టు అమ్మ.
మా వాడు నా కోసం జ్యూస్. ఇంకైతే బట్టలు ఫోల్డ్ చేసే లోపు అయితే మనకి ఇదిగానైతే మంచిగా అయితే కూల్ అయిపోయింది అనమాట. కస్టర్డ్ కూడా అయితే ఇంక ఇదైతే మనం ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము.
స్పిన్ అయితే ఘోరం వస్తుంది ఫ్రెండ్స్. మీదైతే చేస్తాను ఇప్పుడు. బాగున్నాయా అమ్మ? బాగుంది.
ఇంకా అక్కడ ఏంటంటే మా వారు ఆఫీస్ నుంచి జ్యూస్ తీసుకొచ్చారనమాట. అది ఏదో ఫ్లేవర్ మనకి పచ్చి మ్యాంగో ఉంటుంది ఆ ఫ్లేవర్ అనమాట. అంతగా నచ్చలేదంట వాడికి. ఇంకా అక్కడ పెట్టేశాడు. ఇంక నెక్స్ట్ అయితే ఇంక మా వారు టీకి వెళ్ళి వచ్చేసారనమాట. వస్తూ వస్తూ బనానాస్ ఇంకా పామ్గ్రానైట్ అయితే తీసుకొచ్చాడు. ఇంకా అవి అయితే మంచిగా ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. మనము ఈలోపు కస్టర్డ్గా ఇలా మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం కదా. తీసుకున్న తర్వాత ఏంటంటే ఇలా మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కొంచెం కూలింగ్ వల్ల కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇలా మంచిగా మిక్స్ చేసేసుకొని అయితే ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇంకా అవన్నీ ఇందులో యాడ్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. మనకి సమ్మర్లో అయితే కూల్ కూల్గా ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది కదా, డ్రింక్స్ కానీ ఇలాగ ఏమైనా ఫ్రూట్స్ అలా తినాలనిపిస్తుంది కదా కూల్ కూల్గా, ఇంక ఇలా అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడైతే ఒక బనానా ఇంకా అవన్నీ అయితే ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకున్నాను కదా, ఇంకా అవన్నీ ఇందులోకైతే యాడ్ చేసుకున్నాను. పెద్దదనమాట, ఒక బనానా అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం పండిపోయింది ఆ బనానా అయితే తీసుకొని టేస్ట్ బాగుంటుంది. కొంచెం పచ్చిగా ఉంటే అంతేం బాగుండదు అనమాట. ఇంక ఇక్కడైతే ఫ్రూట్స్ అవన్నీ అయితే ఇంకా యాడ్ చేసేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఏంటంటే పామగ్రానైట్ వచ్చేసి హాఫ్ వేసాను, ఇంకొక యాపిల్ అయితే వేసాను. ఇంకా మీరు గ్రేప్స్ ఇంకా అవన్నీ అయితే యాడ్ చేసేసుకోవచ్చు. ఇంకైతే గ్రేప్స్ అవి ఏమీ యాడ్ చేయాలన్నమాట. మన దగ్గర ఏం ఫ్రూట్స్ ఉంటే వాటితో అయితే ఇలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంక దీంట్లోనే మనకి కొన్ని జీడిపప్పు ఉంటాయి కదా, అవి కానీ కట్ చేసుకొని అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ అయితే ఒకసారి మిక్స్ చేసేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంక నేను ఏంటంటే ఆల్రెడీ ఇంకా షుగర్ వేయకుండా మనకి అలా అవి కలకండ చిప్స్ ఉంటాయి అవి అయితే వేసాను. షుగర్ అయితే యాడ్ చేయలేదు, మళ్ళీ జలుబు చేస్తుంది ఏమో అని చెప్పేసి అయితే యాడ్ చేయలేదన్నమాట. కావాలంటే మీరు ఇంకా స్వీట్ సరిపోకపోతే ఇంకా హనీ అన్న యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే కొంచెం హనీగా అయితే లాస్ట్లో అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. అసలు కూల్ కూల్గానే తినాలి, కొంచెం కూలింగ్ తక్కువైనా మనకు అంత టేస్ట్ అనిపించింది అనమాట. కొంచెం ఎక్కువ కూలింగ్ ఉన్నప్పుడే తిన్నామంటే బాగుంటుంది. ఇక్కడ చూసాక చూస్తుంటే మళ్ళీ ఇప్పుడు తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంది. ఈ వీడియో అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోసారిగానైతే చేసి పెట్టాను అనమాట మా ఇంట్లో వాళ్ళకైతే. ఇంకా హాఫ్ మనకి దానిమ్మకాయ ఉంది కదా, అవన్నీ ఉంచి పెట్టాను అనమాట, హాఫే వేసాను. ఇంకా మళ్ళీ ఒక బనానా ఉండింది, ఒక యాపిల్ ఉండింది. ఇంకా వాటితో అయితే మంచిగా అయితే ఇంకోసారి కానీ చేసి పెట్టాను అనమాట. చాలా బాగా వచ్చింది. ఇంకా టేస్ట్ చూశాను, ఇంకా హనీ సారీ స్వీట్ అవన్నీ సరిపోయలేదని చెప్పి టేస్ట్ చూశాను అనమాట. ఇంకా అన్నీ అయితే కరెక్ట్గా సరిపోయాయి. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా అందరం బౌల్స్లో వేసుకొని తినేస్తామన్నమాట.
ఇంకా లాస్ట్లో ఇక్కడ కొంచెం అయితే హనీ అయితే యాడ్ చేసుకుని, హనీ యాడ్ చేసుకోవడం వల్ల కానీ అయితే మనకి టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంక ఇది వచ్చేసి నేను సెకండ్ టైం అనమాట ప్రిపేర్ చేయడం, చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేశాను కదా, ఇంక సెకండ్ టైం ఇప్పుడు చేశాను అనమాట. ఇంకా ఇలాగ కూల్ కూల్ ఉన్నప్పుడే మనం సర్వ్ చేసేసుకోవాలి. ఇంక ఇక్కడైతే మేము 3 మెంబర్స్మే కదా, ఇంక ఇలా 3 కప్స్లోకి అయితే ఇంక ఇలాగైతే వేసేస్తూ ఉన్నాను. ఇంకా 3 కప్స్లో వేసేస్తాం కదా. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అయితే ఇంక ఈరోజు ఇదేనమాట. మంచిగా అయితే ముగ్గురం కూర్చొని ఇలాగైతే ఫ్రూట్ కస్టర్డ్ అయితే ఇంక ఇవాళ తినేస్తాను. ఇంకా చూసా కదా ఇలా వేస్తుంది, ఇలా కింద పడిపోయింది అనమాట. ఇంకేదైనా ఇలాగా చేసుకున్నప్పుడు ఇంక కింద పడడం కామనే కదా. ఇంక ఇలాగైతే మళ్ళీ మంచిగా ఎండిపోతే ఇంక మళ్ళీ క్లీన్ చేయడం కష్టంగా. ఇంక అప్పుడే అయితే ఇలా జస్ట్ వాళ్ళ క్లాత్ తీసుకుని ఇంకా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకైతే ఇంకా బౌల్స్ అన్నిట్లో వేస్తూ ఉన్నాను అనమాట. టేస్ట్ అయితే చెప్పలేను అనమాట, మీరు కానీ ఒకసారి ట్రై చేసేసేయండి. ఇంక ఇక్కడైతే మా బాబు మాత్రం ఇంక ఫోన్ పట్టుకొని చూస్తూ ఉన్నారు, మా వారైతే ఇంక వర్క్లో ఉన్నారనమాట. ఇంక ఇలాగ ఏమైనా చేసి ఇచ్చామంటే ఇంకా హ్యాపీగా ఇంక కూల్ కూల్గా తినేస్తారు కదా ఈవినింగ్ స్నాక్ లాగా అయితే. ఇంక తీసుకెళ్ళి అయితే ఇంక ఇచ్చేసాను అనమాట. ఇక్కడ మా వారు చూడండి ఏ యాంగిల్లో పనుకొని తింటున్నారు, ఇంకా ఒక సైడ్ తింటూ ఇంక వర్క్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా చాలా కూల్గా ఉంది కదా బయట, కానీ క్లైమేట్ ఇందాక మీకు చూపించగా ఎంత ఎండగా ఉందో. ఇంక ఇలా కూల్ కూల్గా తినేస్తూ ఉన్నామన్నమాట. మా బాబు మాత్రం ఇచ్చాను అనమాట తినమని చెప్పేసి, ఇంకా జస్ట్ 2 స్పూన్స్ అలా తిన్నాడు. ఇంకా మళ్ళీ నేనే తినిపించాను అనమాట. తినేటప్పుడు చూడండి ఎలా ఉందిరా అంటే సూపర్ ఉందంటే అలా చెప్తూ ఉన్నాడు. ఏమైనా అంటే ఇంకా ఎలాగైనా ఉండి ఏముంది ఎలా ఉందిరా అని చెప్తే సూపర్ అని చెప్పేసి ఇలా చెప్తూ ఉంటాడు. ఏమైనా వాడికి నచ్చకపోతే నచ్చలేదు అని చెప్తాడు, ఆల్మోస్ట్ బాగుందనే చెప్తాడు. ఇంకెప్పుడో ఏంటో కొంచెం ఏమైనా వాడికి నచ్చని ఏమన్నా చేశానంటే అప్పుడు అస్సలు బాగలేదమ్మా అని చెప్పేసి అలా చెప్తూ ఉంటాడనమాట. ఇక్కడ మేము కానీ ఎదిగితే ఇక్కడ కూర్చొని తినేస్తూ కూడా మా వారు వర్క్లో ఉన్నారు కదా, ఇంకా అందుకని మేము ఏంటంటే ఇక్కడ బయట హాల్లో కూర్చొని అయితే ఇంకా అలాగైతే ఈవినింగ్ అయితే తినేసామన్నమాట. నెక్స్ట్ కొద్దిగా సేపు టీవీ చూసి ఇంకా అలాగ టైం స్పెండ్ అయితే చేసేసాము. నైట్ ఇక్కడ వచ్చేసి డిన్నర్లోకి ఏంటంటే ఇక్కడ టమోటా ఆనియన్ అవన్నీ వేసి కర్రీ చేస్తున్నాను. ఇంకా అలానే చిన్న చిన్న 2 పొటాటోస్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అవి కానీ వేసేసి అయితే ఇంకా కర్రీ అయితే చేసేస్తున్నాను. ఇంకా మీకు ఏంటంటే ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో కొంచెం సౌండ్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా పక్కన ఏంటంటే ఇల్లు కన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నారు, ఇంకా అక్కడ సౌండ్ అయితే వస్తూ ఉండి ఇంకా ఏమనుకోవద్దు. ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను. మా వాడు అప్పటికే ఆకలి ఆకలి అని చెప్పేసి అంటూ ఉన్నాడు అనమాట. ఇంకా ఎప్పుడో ఈవినింగ్ టైంలో కొంచెం అలా ఫ్రూట్ తిన్నాక ఇప్పుడు టైం వచ్చేసి 8 అవుతుంది. ఇంకా ఆకలి వేస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. చాలా బాగుంటుంది కర్రీ కంటే. జస్ట్ చిన్న చిన్న 2 ఆలు ఉన్నాయి, ఇంకా టమోటో ఆనియన్ అవన్నీ వేసేసి ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను. ఇంకా లంచ్లోకి ఇంక ఈ కర్రీ వేసుకొని తినేస్తాము. ఇంకా ఫాస్ట్గా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఫ్రెష్గా అవ్వలేదు. ఇంక మా వాడికైతే ఇంకా ఫస్ట్ రైస్ పెట్టేయాలన్నమాట, డిన్నర్ తినిపించేసేయాలి. ఇంకొక సైడ్ అయితే కుక్కర్లో ఏంటంటే ఇంకా ఆ రైస్ పెట్టేసాను, ఒక సైడ్ కర్రీ అయితే అవుతూ ఉంది. ఇంకా ఫాస్ట్గా చేసేస్తూ ఉన్నాను అనమాట. వాడైతే ఇంకేదో మా వారైతే ఇంకా ఏదో ఇంకా మంత్స్ నేమ్స్ అవన్నీ రాపిస్తూ ఉన్నారనమాట. ఇంక వీడికి డిన్నర్ తినిపించేసి అయితే ఇంక నేను కానీ ఫ్రెష్ అయిపోతాను. ఇంక ఇది అనమాట మనకి ఈ రోజుటి వ్లాగ్ అయితే. ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.